చిత్తూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్ డైరెక్టర్ గా అవకాశం కల్పించిన చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కి కృతజ్ఞతలు తెలియజేసిన G Rani, super 6 super hit జయప్రదం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేశారు. 39వ వార్డు నందు అర్హులైన వారికి అందరికీ రేషన్ కార్డులు, ఒంటరి మహిళా పెన్షన్స్, నూతన పెన్షన్లు ఇప్పించడం జరిగిందని తెలిపారు. అనంతరం కూటమి పరిపాలనలో జరిగినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏఎంసీ డైరెక్టర్ జి రాణి ప్రసంగించారు.
నేను 39వ వార్డు ఎక్స్ కార్పొరేటర్ గారు. నేను మా వార్డులో చాలా పనులు చేసినందుకు మా నాయకుడు గురజాల జగనన్న గారు అభినందించి నాకు మార్కెట్లో డైరెక్ట్గా పోస్ట్ ఇచ్చినారు. ఆయనకు ధన్యవాదాలు. అలాగే మా కూటమి ప్రభుత్వం వాళ్ళకి మా నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు ఆయన అఖిల వచ్చినందుతో మేము మా వార్డు చాలా పనులు జరిపించాను. అంతేకాదు రోడ్లు వేశాను, కాలువలు కట్టించాను, మళ్ళీ సిఆర్సి సెంటర్ కట్టించాను. అలాగే ఎన్నెన్నో పనులు చేసినాను. అలా మా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు ఇంకా చాలా చాలా పనులు జరుగుతున్నాయి. శ్రీనిధిలో మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నారు. అలాగనే పెన్షన్ వచ్చి 3000 నుంచి 4000 ఇస్తున్నారు. గ్యాస్ వచ్చి ఇప్పటికీ 2 సిలిండర్లు డబ్బులు పడతా ఉంది. అంతేకాదు అన్నదాత సుఖీభవ దాంట్లో వచ్చి ఫస్ట్ 7000, మళ్ళీ ఇప్పుడు వచ్చి 7000 వేశారు. మా కూటమి ప్రభుత్వం వాళ్ళు, అదే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మన అందరి సహాయంతో చేస్తున్నారు. యువగళ పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారము మెగా డిఎస్పి ప్రజలు చాలామంది చదువుకొని ఇంట్లో ఉన్న వాళ్ళకి టీచర్ పోస్ట్ ఇచ్చి ఆయనకు వినతి పత్రము అందించారు మన లోకేష్ గారు. మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు ఆయన గెలిచిన వెంటనే తొలి సంతకము మెగా డిఎస్పి మీద సంతకం పెట్టారు. అలాగా మన కూటమి ప్రభుత్వము ప్రజల కోసమే ఎంతో ఎంతో వినతమైనగా ప్రజల కోసమే కష్టపడుతున్నారు. ఇలా ఇంటింటికి వెళ్ళి మా గురజాల జగనన్న గారు ఏం కష్టమున్నా ఏం చేయాలన్నా ఆయన వెళ్ళి ప్రజల్లో అందజేస్తారు. అదే కాకుండా ప్రతి శుక్రవారము ప్రజాదర్బార్ జరుగుతుంది. వాళ్ళకి ప్రజల్లో వాళ్ళకి ఏం ఇబ్బంది ఉందనేసి కనుక్కొని వాళ్ళకి ఏం చేయాలో న్యాయం చేయాలనేసి వాళ్ళు పక్కన మన మున్సిపల్ ఆఫీసులు అందరూ రప్పించి, అలాగనే మన విద్యుత్ వాళ్ళని రప్పిస్తారు. ఎంఆర్ ఆఫీస్ నుంచి జనాలు ఆఫీసుల వాళ్ళు రప్పించి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందనేసి అక్కనే సాల్వ్ చేస్తున్నారు మా గురజాల జగనన్న గారు, మా గురజాల జగన్మోహన్ గారు.
మన 39వ వార్డులో చాలామందికి ఇల్లు లేకున్న వాళ్ళకి ఇల్లు కట్టిపించాను. 32 ఇల్లు దాకా కట్టించాను. అంతేకాదు, పెన్షన్ లేని వాళ్ళకి, వికలాంగులు కానీ, ఒంటి మహిళలు కానీ వాళ్ళకందరికీ పెన్షన్ తీసిచ్చాను. రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళకి రేషన్ కార్డు కూడా తీసిచ్చాను. అదే కాకుండా మన సిఎస్ సెంటర్ మన వార్డులోని సిఎస్సి సెంటర్ కట్టించాను, టాయిలెట్ కట్టించాను. ఇప్పుడు కూడా పత్తిశెట్టి అంగడి పక్కనే టాయిలెట్ కట్టున్నారు. అదే కాకుండా గొల్ల వీధిలో వచ్చి రోడ్డు వేస్తున్నారు, కాలువలు కట్టిస్తున్నారు. అది కాకుండా మండి వీధిలో వచ్చి ఎప్పటి నుంచో వాళ్ళకి లైట్లు లేదు, కానీ వాళ్ళు నీళ్లు తెచ్చుకునేది కూడా ముస్లిం ఉండారు. వాళ్ళంతా బయటకు వచ్చి నీళ్లు తీసుకుపోతున్నారు. వాళ్ళకంతా బోరు వేపించి లైట్లు వేపించాను. ఇప్పుడు మా గురజాల అన్నగారు వచ్చినాక తర్వాత వాళ్ళు కాలువకు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా గురజాల అన్న వచ్చిన తర్వాత ఆయన వచ్చి కాలువలు కట్టించారు. ఇప్పుడు కాలువలు కట్టించుకున్న పైపులు అంతా వేపించారు, ఆడ లైట్లు అంతా వేయించాను. అదే కాకుండా మా గురజాల అన్నగారు వచ్చిన మన ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఫారెస్ట్ రోడ్ అంతా కట్టించారు. సంతపేట వచ్చి లైట్లు వేసి ఇప్పుడు చూసేదానికి చాలా ఇదిగా ఉంది. అక్కడ వెళ్ళాలంటే చాలా జనాలు వచ్చి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వచ్చి చాలా ధైర్యంగా మహిళలు కూడా ఒంటరిగా పోయేదానికి కూడా చాలా సంతోషపడుతున్నారు. చాలామంది అన్న ఈ రోడ్డు బాగలేదు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అందరూ బాగుంది, అన్న వచ్చిన తర్వాత, మా గురజాల అన్న వచ్చిన తర్వాత చాలా బాగుంది అనేసి చాలా చాలా 50, ఇప్పుడు ఇక్కడికి ఉండేది 50 వార్డులు. మా చిత్తూరులో 50 వార్డులు వచ్చి అన్ని వార్డులు చాలా మంచి పనులు అంతా బాగా జరుగుతున్నది. వాళ్ళకి ఏం కష్టం వచ్చినా అన్న దగ్గర చెప్తే అన్న అప్పటికప్పుడే స్పందించి ఆయన అక్కడ ఏం ప్రాబ్లము ఉంది అనేసి అప్పుడే వెళ్ళి ఆయనే వెళ్ళి చూస్తారు. అదే కాకుండా ఆయన వచ్చి మనం చిన్న మాట చెప్తే చాలు పరిగెత్తి వచ్చి, ఏమ్మా మీకు ఏం ప్రాబ్లము, ఏం చెప్పండి, నేను దగ్గరుండాను, మీకు నేను తోడుగుండాను అని చెప్పే మా గురజాలన్న గారు ఆయన ఇంకా చాలా అభివృద్ధి చేయాలా, ఆయన ఇంకా పై పైకి పదవికి వెళ్ళాలనేసి నేను చాలామందిని కోరుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై జగనన్న.